కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ మంగళ గౌరీ దేవ్యై నమః. భగవద్బంధువులందరికీ వందనాలు. ఈరోజు మనం శ్రీ మంగళ గౌరీదేవి వ్రత కథను విందాం. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో, అలాగే భక్తి శ్రద్ధలతో చదువుతారో, విన్నవారికి చదివిన వారికి కూడా సకల సౌభాగ్యాలు కలిగి ఆ మంగళగౌరి యొక్క ఆశీర్వాదము ఉంటుంది. ఇది కథలోనే చెప్పబడి ఉంది. ఇంకా మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్, మీ సహకారం అనేది నాకు చాలా అవసరం. కథ ఇంకా మొదలు పెడదాం. శ్రీ మంగళగౌరీ దేవి వ్రత కథను మొదట సూత మహర్షి శౌనకాది మహర్షులకు, వారు నారద మహామునీంద్రునకు, నారదుడు శ్రీ మహాపతివ్రత సావిత్రీదేవికి, ఆ తరువాత శ్రీకృష్ణ పరమాత్ముడు ద్రౌపదీదేవికి వినిపించినది మనము తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ద్రౌపది దేవికి ఈ విధంగా చెప్పసాగాడు. ద్రౌపది, పరాశక్తియే శ్రీ మంగళగౌరిగా త్రిలోకాలలో ప్రఖ్యాతిగాంచినది. ఆ మంగళగౌరీదేవి కటాక్షము ఏ స్త్రీలపై ఉండునో వారికి వైధవ్య బాధ కలుగదు. సర్వ సౌభాగ్యాలతో వారు తొలతూగుతారు. ఆ మహాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలే ఈ వ్రతము చేయాలి. మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళ ద్రవ్యాలందును ఆవు నేతితో ప్రకాశించు జ్యోతి రూపమునందును భాషిల్లుచుండును. మంగళగౌరిని పూజించిన సకల సౌభాగ్యాలతో విలసిల్లిన స్త్రీ ఎల్లెందరో కలరు. పూర్వము త్రిపురాసురులను సంహరించుటకు వెళ్ళిన ఈశ్వరుడు ఈ గౌరీదేవిని పూజించే విజయం పొందినాడు. ఈమెను పూజించే కుజుడు మంగళవారమునకు అధిపతి అయినాడు. మనువంశజుడు అయిన మండు అనే రాజు గౌరీదేవి అనుగ్రహం చేతనే చాలా కాలం భూలోకమున సర్వ సంపదలతో రాజ్యమేలి ఆనందంగా ఉండగలిగినాడు. శ్రీ మంగళగౌరీదేవిని పూజించి వైధవ్యాన్ని తప్పించుకున్న ఒక అదృష్టవంతురాలి కథ చెబుతాను విను. పూర్వము జయపాలుడు అనే ఒక రాజు మాహిష్మతి నగరును పాలించుచుండెను. అతనికి సంతానము తప్ప సర్వము ఉన్నాయి. అతడు ఎన్నో దానాలు, నోములు, వ్రతాలు చేసి ఎన్నో దైవాలకు మ్రొక్కాడు. అనేక పుణ్యకార్యాలు చేశాడు. కానీ అతనికి సంతానం కలుగలేదు. చివరకు పరమేశ్వరునకు అతనిపై కరుణ కలిగి సన్యాసి రూపంలో అతడు జయపాలుని నగరమునకు వచ్చి ద్వారము వద్ద నిలబడి భవతి భిక్షాం దేహి అని క్షణమైనా ఉండక జయపాలుని భార్య పళ్ళెంతో వస్తువులను బయటకు తెచ్చే లోపునే ఆ సన్యాసి వెళ్ళిపోయాడు. ఆ విధంగా మూడు రోజుల పాటు జరగగా జయపాలుని భార్య భర్తకు ఈ విషయము చెప్పినది. స్వామి, మూడు రోజులు కూడా ఇలాగే జరుగుతున్నదని చెప్పగా ఆమెతో ఏమి చెప్పుచున్నాడంటే, ఓ దేవి, అతడు ప్రతిదినము మధ్యాహ్న సమయముననే వచ్చుచున్నాడన్నావు కదా, రేపు ఆ సమయమునకు ముందుగానే ఉండి పిలిచిన వెంటనే ఆ సన్యాసికి భిక్ష వేయము అన్నాడు. ఆమె సరే అన్నది. సన్యాసి వేష వేషధారి అయిన పరమేశ్వరుడు ఆ దినము మధ్యాహ్న సమయం వచ్చి భిక్ష అడిగిన వెంటనే ఆమె అతన్ని ముందుకు వచ్చి, స్వామి స్వీకరింపుడు అని అన్నది. అంతటా సన్యాసి దానిని స్వీకరించక, మీరు పుత్ర పౌత్రులు లేని నిర్భాగ్యులగుటచే మీ చేత భిక్ష గాని ఆతిథ్యం గాని నేను స్వీకరించను అన్నాడు. అప్పుడు ఆమె మిగుల దుఃఖించినదై అప్పుడు ఆమె ఎంతగానో దుఃఖించినదై మహాత్మా, సంతానము కలుగు మార్గము చెప్పి పుణ్యము కట్టుకొనుడని ప్రాధేయపడినది. అంతటా ఆ సన్యాసి నారీమణి, ఇప్పుడు నేను చెప్పబోయే విషయములు శ్రద్ధగా వినుము, అవి నీ భర్తకు తెలియజేయము. ఆ విధంగా మీరు చేసినచో మీ కోరిక నెరవేరును. నీ భర్త నీల వస్త్రధారిగా ఒంటరిగా నీల అశ్వారూఢుడై నగరపు తూర్పు దిక్కున ఉన్న అరణ్యంలోకి వెళ్ళవలెను. ఆ అరణ్యంలో అతని అశ్వము ఎక్కడ అలసిపోయి ఆగిపోవునో అచ్చట త్రవ్విమను. అక్కడ ఒక బంగారు దేవాలయము బయటపడును. అందుగల భవానీని భక్తి శ్రద్ధలతో పూజించినచో ఆమె మిమ్మల్ని కరుణించగలదు అని చెప్పి ఆ సన్యాసి రూపధారియగు పరమేశ్వరుడు వెళ్ళిపోయెను. ఆమె జరిగిన విషయమంతా భర్తకు తెలియజేయగా అతడు సాధువు చెప్పిన విధంగానే చేసి భవానీదేవిని సర్వ విధములుగా అర్చించెను. జయపాలుని భక్తికి మెచ్చిన భవానీదేవి వరమునిచ్చెదను కోరుకోమనగా జయపాలుడు సంతాన భాగ్యము కలుగజేయమనెను. అంతటా ఆ తల్లి వైధవ్యము గల కన్య కావలన అల్పాయుష్వంతుడగు కుమారుడు కావలన కోరుకోమని అనగా అప్పుడు రాజు ఆలోచించి పితరులను ఉద్ధరింపగల కుమారుడే కోరుకొనెను. అంతటా భవానీదేవి ఎదురుగా ఉన్న గణపతి చెంతగల చోత వృక్షము అంటే మామిడి చెట్టు యొక్క పండు తీసుకొని తీసి ఇచ్చి, ఇది నీ భార్యకి ఇమ్మని చెప్పి ఆమె అంతర్ధానమయ్యను. జయపాలుడు ఆ వృక్షం నందలి పండ్లన్నీ కోసి మూటగట్టుకొని నగరునకు ప్రయాణమైనాడు. మొత్తం పండ్లు కోసినందుకు గణపతికి కోపం వచ్చి, నీకు జన్మించు కుమారుడు పదహారవ ఏటనే సర్పం వలన మరణించగలడు అని శపించెను. రాజు తన అంతఃపురానికి చేరుకొని మూట విప్పి చూడగా అందులో ఒక్క పండు మాత్రమే మిగిలి ఉండెను. ఆ పండును జయపాలుడు భార్యకు ఇచ్చి తినమనెను. ఫల ఫలితముగా జయపాలునకు ఒక కుమారుడు కలిగెను. అతనికి శివుడు అని నామకరణం చేసిరి. పిల్లవాడు క్రమక్రమంగా పెరిగి పెద్దవాడైనాడు. యుక్త వయస్సు వచ్చినది. జయపాలుని భార్య అబ్బాయికి వివాహము జరిగిన ఆయుర్దాయం పెరుగును కనుక వివాహము చేయమన్నది.
మనవాడు దైవ దర్శనార్థం కాశీకి వెళ్ళి రావలెను గదా, ఆ తరువాత వివాహం విషయము ఆలోచిద్దాం అన్నాడు జయపాలుడు. త్వరలోనే వారు తమ కుమారుని అతని మేనమామతో కలిపి కాశీకి పంపినారు. త్రోవలో వారు ప్రతిష్టానపురము చేరుకున్నారు. అచట వారొక ఆరామమును ప్రవేశించగా అక్కడ కొంతమంది కన్యలు ఆడుకొనుచుండిరి. అందులో సుశీలను కన్యకు మరొక కన్యకు దెబ్బలాట జరిగినది. ముండా రండా అని తిట్టినది. అంతటా సుశీల, మా అమ్మగారు మంగళగౌరీదేవి వ్రతము చేయుచున్నది కనుక మా కుటుంబంలో ఎవరునూ ముండలు రండలు ఉండరు, మా కుటుంబంలో అలా జరగనే జరగదు అన్నది. జయపాలుడు కుమారుడు శివుడు అతని మేనమామ ఆనాడు అచ్చటనే ఉండి తరువాత సుశీల తండ్రి అర్చించు పార్వతీ పరమేశ్వరుల ఆలయమునకు వెళ్ళారు. అప్పుడు అక్కడకు సుశీల తండ్రి పరమేశ్వరునకు నమస్కరించుచు, మా సుశీలకు తగిన వరుడు ఎక్కడ ఉన్నాడు పరమేశ్వర అని ప్రశ్నించెను. మేనమామ సుశీల తండ్రికి కనిపించకుండా ఆలయం వెనుక వైపున వెళ్ళి అక్కడ విగ్రహాలు చాటున దాగి, శివుడు అనే పేరు గల ఒక బాలుడు ఈ ఆలయమునందే దొరకగలడు, అతడే నీ కుమార్తెకు తగిన వరుడు అని పలికెను. సుశీల తండ్రి అక్కడే ఉన్న శివుని చూసి అతడే తన కుమార్తెకు తగిన వరుడని తలచి అతనికి ఇచ్చి ఆమెను వివాహం చేసెను. తదుపరి భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్య వ్రతులై నిద్రించిరి. ఆనాటి రాత్రి శ్రీ మంగళగౌరీదేవి ముత్తైదువ రూపమున సుశీలకు కలలో కనబడి, నీ భర్త అల్పాయుష్కుడు, ఈ రాత్రితో అతని ఆయువు తీరినది. ఆ దోషం పోవుటకు నీకొక ఉపాయం చెప్పెదను, చేయుము. మరి కాసేపట్లో కృష్ణ సర్పము ఒకటి అతన్ని కాటు వేయుటకు వచ్చును. నీవు ఒక పాలతో నిండిన కుండను తెచ్చి ఆ సర్పము ముందు పెట్టుము. ఆ పాము ఆ పాల కోసము ఆ కుండలో ప్రవేశించును. నీవు ఒక వస్త్రంతో దానిపైన గట్టిగా బిగించి కట్టి ఉదయంన దానిని మీ తల్లికి వాయనమిమ్ము. అంతటితో నీ భర్తకు ఆ గండము తొలగిపోవును అని చెప్పి అంతర్ధానమైనది. సుశీల కనులు తెరిచి చూచినది. కొంతసేపటికి గౌరీదేవి చెప్పిన విధంగానే కృష్ణ సర్పము రాగానే పాలకుండలో బంధించినది. తరువాత భర్త లేచి ఆకలిగా ఉన్నది, ఏమైనా పెట్టమని అడుగుగా ఒక పళ్ళెంలో అతనుకు భక్ష్యములు తెచ్చి పెట్టెను. భక్ష్యములు భుజించి తరువాత వారు సుఖంగా నిద్రించిరి. తెల్లవారుకు ముందే శివుడు సుశీలకు చెప్పకుండానే తన మేనమామతో కలిసి కాశీకి బయలుదేరినాడు. శివుడు కాశీకి వెళుతూ తన ఉంగరం ఒకటి అక్కడ వదిలి వెళ్ళిపోయాడు. సుశీల నిద్ర లేవగానే పక్కన భర్త లేకపోవడము చూసి ఆమె కంగారు పడినది. కానీ అతడు వదిలిన ఉంగరము కనపడినది. దానిని తాను తీసుకొని తన వద్దనే దాచిపెట్టినది. తరువాత సుశీలకు పరీక్షించుటకు సాక్షాత్తు పరమేశ్వరుడే శివుని వేషము ధరించి వచ్చాడు. అందరూ అతన్ని చూసి సుశీల భర్తే అనుకొనిరి. ఉదయాన సుశీల గౌరీదేవి చెప్పిన విధముగా ఆ కుండను తన తల్లికి వాయనముగా ఇచ్చినది. ఆ కుండ మూత తెరిచి చూడగా అందులో ఒక ముత్యాల హారము ఉండెను.
తల్లి ముత్యాల హారమును సుశీలకిచ్చి ఆ రాత్రి భర్తతో నిద్రపోవుటకు పంపగా గదిలోనున్న మాయావరుని పసిగట్టిన సుశీల అతడు తన అసలు భర్త కాడని నిరాకరించెను. ఇంతలో మాయావరుడు అంతర్ధానమయ్యెను. ఉంగరము వదిలి వెళ్ళిన అసలు వరుడు మరలా కాశీ నుండి వచ్చునని అతన్ని గుర్తించుటకు వీలుగా బాటసారులకు తనే స్వయంగా అతిథి మర్యాదలు చేయుటకై ఒక మండపము కట్టించవలెనని సుశీల తన తండ్రిని కోరగా అతడు అదే విధంగా చేసినాడు. ఆ ఉంగరము ధరించి సుశీల అతిథులకు నిత్యము పాద ప్రక్షాళన చేయుచుండెను. శివుడు అతని మేనమామ కాశీ క్షేత్రము నుండి తిరిగి తమ పట్టణమునకు బయలుదేరినారు. మార్గ మధ్యమున శివునకు ఒక కల వచ్చినది. అందు తాను నిద్రపోతున్నట్లు, అప్పుడు శ్రీ మంగళగౌరియు యమదూతలు తన విషయమై యుద్ధము చేయుచున్నట్లు తోచినది. తరువాత వారు మరల ప్రతిష్టానపురంలోని ఉన్న అన్నసత్రమునకు వెళ్ళిరి. అచట సుశీల శివుని పాద ప్రక్షాళన చేయుచు అతడే తన భర్త అని తల్లిదండ్రులకు చెప్పెను. ఆనవాలు ఉంగరము శివుని చూపగా శివుడు నిజముగా చెప్పినాడు. వారు అందరూ ఎంతగానో సంతోషించినారు. శివుడు సుశీలతో తన పట్టణమైన మాహిష్మతి నగరానికి వెళ్ళి తన తల్లిదండ్రులను కలుసుకున్నాడు. మామగారు సుశీలను కుమారునకు అయ ఆయుస్సు ఎలా పెరిగినదని అడుగగా అది శ్రీ మంగళగౌరీదేవి కృప వలన అని ఆమె చెప్పినది. తరువాత వారు ఎంతో కాలము సుఖముగా జీవించిరి. కావున ఓ ద్రౌపది, శ్రీ మంగళగౌరి వ్రత ప్రభావమున వైధవ్యము లేకుండా చేసుకొనవచ్చును అని శ్రీకృష్ణ పరమాత్ముడు ఆమెకు చెప్పినాడు. జై శ్రీ మంగళగౌరీదేవ్యై నమః. శ్రీ మంగళగౌరీదేవి కథ సంపూర్ణము.